హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రతి సంవత్సరము గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాడు. ఆ గురువు మారినప్పుడు గురుబలంలో తేడాలు ఉంటాయి. గురుబలం బాగుంటే వివాహం అవుతుంది, ఉపనయనం అవుతుంది, ఇల్లు కొంటాము అని చూస్తూ ఉంటాము. ప్రతి దానికి కూడా గురుబలాన్ని చూడడం అనేది మనకి శాస్త్రము చెప్పింది. గురుబలం బాగుంటే మిగతా గ్రహాల బలం ఎలా ఉన్నా పర్వాలేదు అని. అయితే ప్రతి సంవత్సరం గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాడు కదా. ఆ విధంగా ఈ సంవత్సరము మే పద్నాలుగో తేదీ రాత్రి వృషభ రాశి నుంచి మిథున రాశికి గురువు మారుతున్నాడు. అంటే మే పద్నాలుగవ తేదీ నాడు రాత్రి గురువు మిథున రాశిలో మారడం నుంచి ఉగాది వరకు ఉన్నటువంటి కాలంలో మధ్యలో అక్టోబర్లో ఒక పదకొండు రోజులు, నవంబర్ ముప్పై రోజులు, డిసెంబర్లో ఐదు రోజులు మాత్రము ఆయన మిథున రాశిలో సంచారము ఉండదు, కర్కాటక రాశిలో ఉంటుంది. అయితే ఈ నలభై ఆరు రోజుల పాటు మిథున రాశి నుంచి కర్కాటక రాశికి వెళ్ళి మళ్ళీ వెనక్కి రావడం వల్ల పెద్దగా మార్పు ఏమీ ఉండదు. కాకుంటే ఆ స్వల్పకాలంలో కొన్ని రాసుల వారికి కొద్దిగా అనుకూలంగా ఉండొచ్చు. అయితే మొత్తం మీద ఈ సంవత్సరంలో గురువు మిథున రాశిలో సంచారం చేయడం వల్ల మేషరాశి నుంచి మీనరాశి వరకు గురువు ఎటువంటి ఫలితాలను ఇస్తాడు, శాస్త్రంలో ఏం చెప్పబడిందో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాము. సింహరాశి వారికి పదకొండవ స్థానంలో గురువు సంచారం అవుతుంది. యశోవృద్ధి బలం తేజ సర్వత్ర విజయం సుఖం శత్రునాశో మంత్రసిద్ధి ఏకాదశ గతే గురువు అంటుంది శాస్త్రం. యశోవృద్ధి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అంటే అనుకున్న సమయానికి పనులు నెరవేరుస్తారు. ఎక్కడికైనా వస్తాము వెళతాము అంటే సమయానికి వెళతారు. ఆ విధంగా అరే ఆయన మాట పాటిస్తాడు. యశోవృద్ధి మంచి పేరు వస్తుంది. బలం తేజ, దానివల్ల ఏం జరుగుతుంది? పది మంది మెచ్చుకున్నారు అంటే మనకి మనసుకు హాయిగా ఉంటుంది, ఒక శారీరకంగా ఉత్సాహం వస్తుంది, బలంగా అనిపిస్తుంది. సర్వత్ర విజయం సుఖం, ఏ పని చేపట్టినా సరే శుభం కలుగుతుంది, విజయాన్ని సాధిస్తారు. వారి సంకల్పాలు నెరవేరుతాయి. సింహరాశి వారి యొక్క సంకల్పాలు నెరవేరుతాయి. సర్వత్ర విజయం సుఖం. విజయం అంటే అనుకున్న కోరిక నెరవేరడమే విజయం, నెరవేరకపోతే అపజయం. కాబట్టి ఏదైనా సరే పోటీ పరీక్షల వాళ్ళు కానివ్వండి, లేదా వ్యాపారాల్లో లాభాలు కానివ్వండి, ఉద్యోగాలు వారికి ప్రమోషన్ కానివ్వండి, కనుక్కోరిన చోటికి ట్రాన్స్ఫర్ కానివ్వండి, లేదా ఎవరైనా ఇల్లు కట్టుకుంటే కొత్త ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, వివాహం ఎవరికి వివాహం కానివ్వండి, ఏదైనా సరే మన సంకల్పం ఏదుందో ఆ మన సంకల్పం మొత్తం కూడా సర్వత్రా విజయం సుఖం. మరి అన్నీ కోరిన కోరిక తీరిన తర్వాత ఏం జరుగుతుంది? సుఖం, మనసు హాయిగా ఉంటుంది.
శత్రునాశో మంత్రసిద్ధి. ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మీకు నష్టం కలిగించాలి అని చూస్తే శత్రునాశో, వారికే ఇబ్బంది కలుగుతుంది. ఈ సంవత్సరం సింహరాశి వారికి ఎవరైనా ఆటంకాలు ఏర్పాటు చేయాలనుకున్నా, ఇబ్బంది కలిగించాలన్నా, అపకారం తలపెట్టాలన్నా అలా ఎవరు ఆలోచిస్తారో వారే నష్టపోతారు తప్ప సింహరాశి వారికి ఏమీ కాదు. మంత్రసిద్ధి, మంత్రం అంటే ఆలోచన అన్నారు. ఆలోచనలు కలిసి వస్తాయి. ఆ ముందు పంక్తిలో చెప్పినా రెండవ పంక్తిలో చెప్పినా అదే అర్థం వస్తుంది. మంత్రసిద్ధి అంటే ఆలోచనలు, సంకల్పాలు నెరవేరుతాయి, ఒకటే మాటలు చెప్పాలంటే. కాబట్టి పదకొండవ స్థానంలో గురు సంచారం వల్ల సింహరాశి వారికి సంవత్సరం చాలా బ్రహ్మాండంగా ఉన్నది అని చెప్పవచ్చు. తర్వాత కన్యా రాశి వారు, వారికి పదవ స్థానంలో గురు సంచారము. పది అంటే కర్మస్థానము, చేసేటప్పుడు వృత్తి అంటారు, రాజ్యస్థానము అంటారు. వారికి ఏమంటుంది? ధాన్యనాశో ధనచ్ఛేద వృధా సంచలనం భయం స్వజనం దూషణం చైవ దశమస్తో యదా గురుహు అంటుంది శాస్త్రం. ధాన్యనాశో ధనచ్ఛేద. ధాన్యనాశో అంటే ఇప్పుడు మనకు ఏదో ఇప్పుడు మనము ఈ వర్షాలు పడుతుంటే కళ్ళాల్లో కొట్టుకుపోతాయని చూస్తుంటాం కదా, అది చెప్పుకోవచ్చు. లేదు అనుకున్న పనులు నెరవేరకపోవడం చెప్పుకోవచ్చు. అందరూ వ్యవసాయదారులు కారు కాబట్టి ఎవరైతే వారి ఉత్పత్తి ఉంటుందో, వారు చేసిన పని ఉంటుందో, వారి శ్రమ ఉంటుందో అటువంటి శ్రమకు తగిన ఫలితం లభించదు, వృధా శ్రమ అవుతుంది. ధాన్యనాశో అంటే వ్యవసాయదారులకైతే వారు పండించిన పంట అది శ్రమ, శ్రమకి ఫలితము. ఆ పంట కనుక కొట్టుకుపోయింది వర్షానికి, నాశనమైంది కదా. మరి మిగతా వృత్తుల వారికి ఏమిటి? వారు ఏదైతే శ్రమిస్తారో, ఏదైతే ఉత్పత్తి చేస్తారో, ఏదైతే ప్రొడక్టివిటీ ఉంటుందో ఆ ప్రొడక్టివిటీకి తగినటువంటి ప్రతిఫలం రాకపోవడము. ధనచ్ఛేద, అనవసరంగా కొన్ని ఖర్చులు పెరుగుతాయి. వృధా సంచలనం భయం, అందువల్ల ఊరికే అక్కడ ఇక్కడ తిరగవలసి వస్తుంది, పనులు కావు, అనుకున్న సంకల్పాలు నెరవేరవు, ఆలస్యం కలుగుతుంది, సమయానికి పనులు కావు, ఎవరైనా మాట ఇస్తే ఇచ్చిన మాట నిలబెట్టుకునే సిచ్యువేషన్ ఉండదు. స్వజనం దూషణం చేయవా, అందువల్ల ఏం జరుగుతుంది? తెలిసిన వారు కావలసిన వారే మనను ఎత్తి పొడుపు మాటలు అనేటువంటి అవకాశం ఉంటుంది. స్వజనం దూషణం చేయవా అంటే కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పరచు ఏర్పడవలసి వస్తుంది, కొద్దిగా అంటే కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది అనేటువంటిది. దశమస్తో ఏదో గురువు, పదో స్థానంలో గురు సంచారం వల్ల కన్యా రాశి వారికి ఈ సంవత్సరం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది అని మనకి ఈ శ్లోకంలో చెప్పబడింది. మరి దానికి ఏం చేయాలండి అంటే గురు ధ్యానం కానీ గురు జపం కానీ చేసుకోవడం వల్ల గురువు అనుకూలంగా మారుతాడు. తర్వాత తులారాశి వారు, తులారాశి వారికి తొమ్మిదవ స్థానంలో సంచారం అవుతుంది. తులారాశి నుంచి మిథున రాశి తొమ్మిదవ స్థానము. వారికి ఉండేటువంటి ఫలితం ఏమిటి అంటే అర్ధంచ స్వకులాచార గృహలాభ సుభోజనం నిత్యస్త్రీజన సంపర్క నవమస్తే భవేత్ గురువు అంటుంది శాస్త్రము. అర్ధంచ స్వకులాచార, అర్ధంచ డబ్బులు, అర్ధం అంటే డబ్బు అంటే లేదా ప్రతిఫలము. ఎప్పుడు ప్రతిఫలము? డబ్బు అంటే చేసిన దానికి సమానంగా పడిన కష్టానికి వస్తే అక్కడ లాభమేమీ లేదు. లాభం అనేది ఎప్పుడు ఏదైతే మనము ఒక వంద రూపాయలు విలువగల పని చేస్తామో దానికి మనము నూట పదో నూట ఇరవై వస్తుందని మనం ఆశిస్తే నూట యాభై కానీ రెండు వందలు కానీ వచ్చినప్పుడు అది లాభం కింద వస్తుంది. అనుకున్న దానికంటే ఎక్కువగా ప్రతిఫలం రావడం అర్థంచ. స్వకులాచార, ఇంట్లో కులాచారాలు నెరవేరుస్తారు అంటే మళ్ళీ ఇక్కడ శుభకార్యాలు చేస్తారు. శుభకార్యాలు అనగానే ఇటు వివాహాలు కానీ, ఉపనయనం కానీ, ఫంక్షన్స్ కానీ, గృహప్రవేశం కానీ, లేదా శంకుస్థాపన కానీ, ఏదైనా ఇంకా ఈ నగలు నాణ్యాలు కొనుగోలు ఇవన్నీ కూడా శుభకార్యం కిందకి వస్తాయి. అటువంటివి నిర్వహిస్తారు ఎవరు? తులారాశి వారు. గృహలాభ శుభోజనం ఇంకా నేను చెప్పలేదు, ఆ తర్వాత వచ్చింది గృహలాభ అంటే తులారాశి వారు ఇప్పటిదాకా ఎవరైనా సరే కొత్తగా ఇల్లు కట్టుకోవాలి, ఓ ప్లాట్ కొనుక్కోవాలి, విల్లా కొనుక్కోవాలి ఆలోచిస్తున్నారు, కావటం లేదు. లాస్ట్ వన్ ఇయర్ నుంచి పోస్ట్పోన్ అవుతుంది. ఎందుకంటే లాస్ట్ ఇంతకుముందు మీకు పదో స్థానంలో మన ఎనిమిదో స్థానంలో ఉంటాడు ఆయన, ఇప్పుడు తొమ్మిదో స్థానానికి వచ్చాడు. కాబట్టి అప్పటి నుండి మీరు ప్రయత్నం చేసిన ప్రయత్నాలు నెరవేరే కాలము. కాబట్టి తులారాశి వారు ఎవరైతే గృహము కొనుగోలు చేయాలనుకుంటారో, గృహ ప్రవేశం చేయాలనుకుంటారో వారికి అటువంటి సంకల్పము నెరవేరే కాలము. గృహలాభ సుభోజనం, విందు భోజనాలు అరగిస్తారు అంటే మంచి మంచి ఫంక్షన్స్కి దానికి వెళుతారు. నిత్యస్త్రీ జన సంపర్క నమస్తే భవేత్ గురువు అంటే చాలా ఉల్లాసంగా, సంతోషంగా, ఆహ్లాదంగా ఈ సంవత్సరం తులారాశి వారికి గురుబలం వల్ల అనుకున్న పనులు సమయానికి సకాలానికి నెరవేరి అనుకున్న దానికంటే ప్రతిఫలం ఎక్కువగా వచ్చి మనస్సుకు హాయిగా ఉండి ఈ సంవత్సరం మొత్తం కూడా గురుబలం చాలా బాగా కలిసి వస్తుంది అనేది మనకి ఈ శ్లోకంలో చెప్పబడింది. తర్వాత వృశ్చిక రాశి వారు వారికి ఎనిమిదవ స్థానంలో సంచారం. చోరాగ్ని రూపభీతిశ్చ గాత్ర గాంభీర్య నాశనం నిష్ఠూరం సహ సంక్రోధ అష్టమస్తే భవేద్ గురువు శాస్త్రం. చోరాగ్ని రూపభీతిశ్చ, చోర అంటే దొంగల భయము, అగ్ని అంటే అగ్ని భయము, నృపభీతిశ్చ రాజుల వల్ల భయము, అంటే అగ్ని వల్ల, రాజుల వల్ల, దొంగల వల్ల. ఎవరికి? వృశ్చిక రాశి వారికి. అంటే వృశ్చిక రాశి అంటే దీని అర్థం ఏమిటి? వృశ్చిక రాశి వారు ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడికైనా దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఇంట్లో తగు జాగ్రత్త తీసుకోవాలి. చోరాగ్ని అంటే ఏదైనా కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది. నష్టం అనగానే దొంగలు పడడమే కాదు, మనము చేసే పనికి సరైన ప్రతిఫలం రాకపోయినా నష్టం ఏర్పడ్డా కూడా అది మనకు తగ్గిపోయినట్టే. అలాగే అగ్ని ప్రమాదము అనేది అందరికీ సంభవించేది కాదు. అంటే వాళ్ళు మనకి ఆ శ్లోకంలో ఆ అర్థం కోసం పెట్టి ఉండవచ్చు. అంటే ఏంటంటే ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది, జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్త వహించాలి ప్రయాణాల్లో కానీ, ఇంట్లో కానీ, ఎక్కడ కానీ.
గాత్ర గాంభీర్య నాశనం. భీతిష్ట అన్నారు, చోరాగ్ని రూప భీతిష్ట అంటే భీతిష్ట వారి వల్ల భయం ఏర్పడవచ్చు. రూప అంటే పైవారు, ఉద్యోగస్తులకి పై అధికారులు, వ్యాపారస్తులకి వారితో చేసే వ్యాపార లావాదేవీ వారు, అలాగే విద్యార్థులు ఉంటే వారి అధ్యాపకులు, ఎవరైనా సరే వారికి సంబంధించినటువంటి పై స్థాయి వారితో ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంటుంది. గాత్ర గాంభీర్య నాశనం. గాత్రం అంటే గొంతు. గొంతు ఎప్పుడు ఇబ్బంది కలుగుతుంది అంటే అనారోగ్యం వస్తే ఇబ్బంది కలుగుతుంది. అంటే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నిష్ఠూరం సహ సంక్రోధ. మరి ఏది బాగాలేకపోతే నిష్ఠూరము, మరి మనము సమయానికి ఒక పని చేస్తా అన్నాము, మాట ఇచ్చాము, సమయానికి వస్తానన్నాము, కొంతవరకు ఏదో ఇచ్చేవరకు ఇస్తామన్నాము, సమయానికి చెప్పిన సమయానికి వెళ్ళలేదు, చెప్పిన సమయానికి మనం ఏదో ఇచ్చేది ఇవ్వలేదు, మరి ఏది లేనప్పుడు ఏమవుతుంది? నిష్ఠూరం ఏర్పడుతుంది. కాబట్టి నిష్ఠూరం సహ సంక్రోధ, దానివల్ల మనకే కోపం వస్తుంది. ఏంది ఏ పని చెప్పినా సరిగ్గా కావడం లేదు, ఏ పని ఇబ్బంది అవుతుంది, అసలు ఈ సంవత్సరం నాకేం బాగా లేదు, దీంట్లో ఏలు పెట్టినా నష్టమే తప్ప లాభం లేదు అనేటువంటి ఒక విధమైనటువంటి నిరాశ నిస్పృహ ఏర్పడుతుంది వృశ్చిక రాశి వారికి గురువు ఎనిమిదవ స్థాన సంచారం వల్ల. ఇదే స్థితి తులారాశి వారు గత సంవత్సరం అనుభవించారు. కాబట్టి వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా వారి వారి వ్యవహారాల్లో జాగ్రత్త వహించాలి, జాగ్రత్తగా ఉండాలి, ప్రయాణాల్లో జాగ్రత్త పడాలి. అలాగే ఇంటికి వెళ్ళేటప్పుడు తాళాలు అవి సరిగ్గా వేసుకొని వెళ్ళాలి. ఈ డ్రైవింగ్లు అవి చేసేవారు జాగ్రత్తగా మరు ఆ వెహికల్స్ నడపాల్సి ఉంటుంది. గురుగ్రహ అనుకూల ఫలితం కోసము గురు జపం కానీ గురు ధ్యానం కానీ చేయడం అనేది శ్రేయస్కరము. ఏ ఏ రాశి వారికైతే గురువు ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పామో అటువంటి వారు గురు శ్లోకాన్ని రోజుకొక పదకొండు సార్లు లేదా యాభై ఒక్కసారి లేదా నూట ఎనిమిది సార్లు మీ సమయాన్ని బట్టి మీ అవకాశాన్ని బట్టి ఆ గురుగ్రహ శ్లోకాన్ని జపించడం వల్ల గురువు అనుకూల ఫలితాన్ని ఇస్తాడు. అది శాస్త్రంలో చెప్పబడిందే. ఈ మంచి ఫలితాలు ఉండేవారు ఆ ఫలితాలను పొందండి. కొద్దిగా ఇబ్బందికరమైన ఫలితాలు చెప్పబడ్డ రాసుల వారు గురుగ్రహ అనుగ్రహాన్ని పొంది ఎక్కువగా ఇబ్బంది లేకుండా ఆ ఫలితాలు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు గురువు యోగించాలని కోరుకుంటాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.